నమస్తే అందరికీ, welcome to our channel. Time పదవుతుంది, ఇప్పుడు లేచినాం అనమాట మేమందరము. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి హౌస్ క్లీనింగ్ చేసి వచ్చినాం కదా, అస్సలు చేతన అవ్వట్లేదు అని చెప్పి అందరం పడుకున్నాం. ఇక మా పెద్ద మనిషి లేచి అందరినీ లేపిందనమాట. ఇంకా వాళ్ళ మామ ఒక్కడు బ్యాలెన్స్ ఉండు, సో ఆయనను కూడా కొట్టి కొట్టి మరీ జుట్టు బీకి లేపుతుంది. ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అండ్ బయట మా అత్త ఆల్రెడీ లేచింది, ముగ్గు గిట్ట పెట్టేసింది. రితిషాకి లాస్ట్ ఎగ్జామ్ ఉందన్నమాట ఆ రోజు, సో వెళ్ళింది తను. ఇంకా మేము హాల్లో పడుకుంటాం అనమాట. సో ఇంకా లేచి హాల్ గిట్ట ఊ ఊడ్చుకుంటున్నాము. మోనిషా ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచింది. పడుకో అంటే అస్సలు పడుకోలేదు, కూర్చుంటుంది లేకపోతే ఏడుస్తుంది, మమ్మల్ని సతాయిస్తుంది అనమాట. ఇంకా లైట్ ఆన్ చేసినాం కదా, సో ఎవరు నిద్రపోలేదు. ఒక ఆల్మోస్ట్ వన్ అవర్ తర్వాత ఆమెను పడుకోబెట్టి మేము పడుకున్నాము. సో ఇంత లేట్ అయిపోయింది లేసే వరకు. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుందో. ఈ మధ్యలో అస్సలు వినట్లేదు, రాత్రి పడుకునే వరకు వన్ అవుతుంది, మళ్ళీ మధ్యలో లేచి అస్సలు పడుకోవట్లేదు. ఇట్లానే ఏదో ఒకటి చేసి చేసి అందరినీ డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఆమెకి మూడ్ మంచిగా ఉన్నప్పుడే ఇట్లా ఆడుకుంటుంది, లేకపోతే బాగా ఇరిటేట్ అయిపోతుంది, ఏడుస్తూనే ఉంటుంది. ఎవరో ఒకరు ఆమె పక్కన ఉండాలి, అది కూడా ఆమెను ఎత్తుకొని ఉండాలన్నమాట. చాలామంది అంటారు మీరు ఎత్తుకోవడం అలవాటు చేసేసిండ్రు అందుకే అట్లా చేస్తుంది ఆమె అనేసి. కానీ అదేంటో ఒక త్రీ డేస్ బేబీ ఉన్నప్పటి నుంచి కిందేస్తే ఏడ్చేది, మనం ఒళ్ళో పడుకోబెట్టుకుంటే ఆమె సైలెంట్గా ఉండేదన్నమాట. అట్లా తనకు అలవాటు అయిపోయింది బర్త్ నుండే. ఇంకా ఒక్కొక్కసారి బాగా ఏడిస్తే ఎత్తుకొనే కూర్చుంటాం మేము, అప్పుడు ఆమె సైలెంట్గా ఉంటుంది ఆమె పక్కన ఎవరైనా ఉంటే. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏమైనా చేసుకుందాం ఇయ్యాలన్నా అని చెప్పేసి మ్యాగీ అయితే చేసుకుంటున్నాము. మ్యాగీ ప్యాకెట్ ఉండే అనమాట. సో మా అక్క అయితే మ్యాగీ చేస్తుంది. ఈ చాపింగ్ బోర్డ్ తీసేసేయండి, ప్లాస్టిక్ అంటున్నారు కానీ ఇది ప్లాస్టిక్ కాదండి, ఎడ్జెస్ మాత్రమే ప్లాస్టిక్ ఉంది, మధ్యలో మొత్తం వుడ్డే ఉందన్నమాట. నాకు కూడా ఉంటుంది కొన్ని తీసేసేయాలి కిచెన్ల నుండి అని చెప్పేసి, కానీ న్యూ థింగ్స్ కొనడం అవసరమా ఇప్పుడు అన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే పక్కా తీసేస్తా, ఒక్క స్టీల్ కడాయి తీసుకొని ఇవన్నీ తీసి పాడేద్దామని అనుకుంటున్నా. నిజం చెప్పాలంటే చాలా బాసాలు ఉండే, అందులో ఎయిటీ పర్సెంట్ తీసేసినాము ఇంట్లో నుండి. ఇంకా కొత్తవి కొనే ఆలోచన లేదనమాట. సో ఉన్న వాటితోటి సరిపెడుతున్నా. కానీ చాపింగ్ బోర్డ్ అయితే కొత్తది కొంటానులేండి, కానీ అది వుడ్డే. ఏమైనా ఆఫర్ ఉంటే డీమార్ట్లో ఎప్పుడన్నా చూసి కొనుక్కుంటాను. అండ్ ఇక్కడైతే మ్యాగీ చేస్తుంది. మేము ఇట్లానే చేస్తాము, అదేంటక్క మ్యాగీ ఇట్లా చేస్తారా అనకండి, మోస్ట్లీ ఇట్లానే చేసుకుంటాం అనమాట. అది కొంచెం క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ తాలింపులాగా వేసే చేస్తుంది మా అక్క. వాటర్ సరిపోలేవని ఇంకొంచెం పోస్తుంది. ఇంకా ఈలోపు నేను స్నానం చేసుకొని వచ్చి దేవుని దగ్గర దీపం ముట్టించేస్తున్నాను అనమాట.
మేమైతే డైలీ దీపం పెడతాము. ఇంట్లో దేవుడు ఉండు కదా, ఎవరో ఒక్కరు పెడతారనమాట. నేనే పెట్టాలి అని ఏం లేదు, ఎవరు అర్లీగా స్నానం చేసుకుంటే వాళ్ళు పెట్టేస్తామన్నమాట. ఫస్ట్ ఎవరు స్నానం చేసుకుంటే వాళ్ళము. ఇంకా నేనైతే ఈరోజు ఇట్లా పూజ చేసుకుంటున్నా. ఒకప్పుడైతే మంగళవారం మంగళవారం వస్తే ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టేటోళ్ళము అమ్మవారికి, కానీ ఇప్పుడు అసలు కుదరట్లేదు. అండ్ అమావాస్య పౌర్ణమికి అయితే పక్కా దేవుణ్ణి మొత్తం వాష్ చేస్తాము. ఆ రోజైతే ఏదైనా చేసి పెడతామన్నమాట దేవుడికి. అండ్ మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. మేమందరం తింటుంటే మోనిషా ఇట్లా ఒక ప్లేట్ పట్టుకొని ఆడుతుంది. అది లాక్కుంటే ఏడుస్తూనే ఉంది, కయ్యి అని ఏడుస్తుంది. ఇంకా సరేలే అని చెప్పి అట్లాగే ఇచ్చినాము. ఒక్కొక్కసారి ఇట్లా కూర్చుంటుంది కదా, పడిపోతుంది అనమాట సడన్గా. సో అందుకే వెనక సపోర్ట్ లాగా వేసినాము. ఫస్ట్ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాము. ఇంకా మరి రితిషాకు కూడా ఇవాళ లాస్ట్ ఎగ్జామ్ అమ్మ, ఇవాళతో మేము రిలీఫ్ అయిపోతాము, లేకపోతే డైలీ ఆమెకి చదవడం స్టడీ అవర్ వాళ్ళమ్మ కొట్టి కొట్టి చదివిస్తుంది అనమాట. ఎప్పుడైపోతే దేవుడా ఈ ఎగ్జామ్స్ అన్నట్టు అనిపించింది నాకు. డైలీ అరవడం ఇంట్లో, ఆమెనేమో చదవదు, నాటిగా చేస్తుంది. ఇంకా ఈ రోజుతో అయితే ఎగ్జామ్స్ బాగా ఫినిష్. అండ్ నేను ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే బియ్యం కడిగేస్తున్నా. ఇంక ఈరోజు నల్ల కూడా వస్తుంది. అదేంటో నేను ఎప్పుడు వ్లాగ్ చేద్దాం అనుకున్నా ఆ రోజు నల్ల వస్తుంది. నల్ల వస్తే ఏంటంటే అడిషనల్ పని ఉంటుంది. అవన్నీ గిన్నెలు దోమ బిందెలు తోమడం, బాటిల్స్ తోమడం ఇవంతా ఉంటుంది అనమాట. ఇక్కడైతే అన్నం వండేసుకుంటున్నా. మార్నింగ్ ఛాయ్ తాగలేదు, ఇంకా చాయ్ వేడి పెట్టుకున్నా నా ఒక్కదానికన్నా తాగుదామని చెప్పేసి. అండ్ మ్యాగీ తిన్న ప్లేట్స్ ఎప్పటికప్పుడు వాష్ చేసేస్తున్నా అనమాట. మాకు ఈ సింక్ తోటి ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఒక్కోసారి వాటర్ పోతాయి, ఒక్కోసారి పోవు. ఆ చెత్త స్టక్ అవ్వడం వల్ల పోతలేవు అంటారు, కానీ వెంట వెంటనే తీసేసి ఇట్లా నీట్గా కూడా తోమి పెడుతున్నా. ఎందుకో అవి ఊరికే అట్లా అయితే ఉంటుంది. ఒక డోమెక్స్ పౌడర్ అని చెప్పేసి వస్తుంది కదా, అది తీసుకొచ్చి వేసినప్పుడు మంచిగా పోతాయి వాటరు. తర్వాత నుంచి ఇట్లనే అవుతుంది అనమాట. అది మాకేంటంటే ఇల్లు కట్టేటప్పుడు మేము సరిగ్గా చూసుకునేది ఉండే ఆ పైప్ కనెక్షన్ ఎక్కడికి ఉందని చెప్పేసి మాకు తెలియక అది వాటర్ స్టక్ అయిపోతున్నాయి. ఆయనని ప్లంబర్ని పిలిపిస్తే దీని కనెక్షన్ ఎక్కడుందని అడుగుతున్నాడు. తెలియదంటే ఈ బండలన్నీ తవ్వి చూడాలి అనేసి అంటుండు. బండలన్నీ తవ్వి చూయించుకోవాలంటే ఇప్పుడు అంత అమౌంట్ లేవని చెప్పి టెంపరీగా పోయేటట్టు చేయండి అని చెప్పేసి చేయించుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి మంచిగానే పోతున్నాయి. అండ్ ఇక్కడ అన్నం దమ్ పెట్టేసేస్తున్నా. ఇంకా ఈరోజు ఏమైనా కర్రీ చేసుకో ఆహా పచ్చడి పెట్టుకుందామని అనుకున్నాము. కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంకా మామిడికాయలు ఉండే అనమాట. మార్కెట్కి వెళ్ళినప్పుడు ట్వంటీ రూపీస్కి ఫైవ్ ఇచ్చిండ్రు. సో తీసుకొచ్చినాం, కానీ గట్టిగా మంచిగా ఉన్నాయి. యాక్చువల్లీ అయితే మామిడికాయ పప్పు చేసుకుందామని తీసుకొచ్చినాము, కానీ బాగున్నాయి కదా, చిన్న ముక్కల పచ్చడి పెట్టుకుందాం అనుకున్నాం. మోనిషాకి ఉగ్గు కూడా చేస్తున్నా. ఇంకా రితిషాని పిక్ చేసుకొని పోయింది మణికంఠ. ఈమె వచ్చేస్తుందండి. వస్తూ వస్తూ తుఫాన్ వచ్చినట్టే అనిపిస్తుంది నాకు. ఇంట్లోకి వచ్చి అరుస్తూనే ఉంటుంది అనమాట.
ఇంకేమైనా తీసుకురానికే పోయిండ్రు వీళ్ళు. ఇంకా బండి మీద నుంచే ఎగ్జామ్ ఎట్లా రాసినామంటే బ్లాక్ బస్టర్ అంటుందంట.
ఎగ్జామ్స్లో అంటే
వచ్చేసింది. ఇంక ఈరోజు అయితే వచ్చింది ఆలస్యం, లోపలికి డైరెక్ట్ అట్లానే ఉరికొచ్చింది.
అమ్మ.
కాలు కడుగులేదు, చేతులు కడుగులేదు, డ్యాన్సులు వేస్తూనే ఉంది. లాస్ట్ ఎగ్జామ్ అయిపోయింది, ఇంకా ఐడి కార్డ్తో పని లేదు, బెల్ట్తో పని లేదని తీసి ఇట్లా వాడేస్తుంది చూడండి. అసలు ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో. ఇంక ఈమె లేసింది ఆమె చప్పుళ్ళకి. ఆమె దాన్ని డ్యాన్స్ చేస్తుంటే ఈమె ఇట్లానే చూస్తుంది అనమాట. ఇంక ఈమె కూడా నిద్ర లేచేసింది. ఇంకేం పండుకుంటుంది, ఇక ఫుల్ సతాయిస్తుంది మాకు. ఇంకా ఆడుతూనే ఉంది. లేసింది ఆలస్యం, ఈమె ఆమె డ్యాన్స్ వేసిందని ఈమె కూడా డ్యాన్స్ మొదలు పెట్టేసింది. ఇట్లా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా నేనైతే ఇక్కడ బిందెలు తోమేసుకుంటున్నా. అందరూ అన్నారనమాట లాస్ట్ ఒక వ్లాగ్ పెడితే అక్క కడప మీద కూర్చోకండి అని చెప్పేసి. నేనైతే మోస్ట్లీ ఇట్లా ఇంట్లోనే సింక్లో తోమేస్తా అనమాట బిందెలు. ఒక్కొక్కసారి బయట కూర్చుంటే ఇక నిమ్మలంగా కూర్చొని తోమొచ్చు అన్నట్టు అక్కడ కూర్చొని తోముతాము. కానీ ఇంకా ఈరోజైతే సింక్లోనే వాష్ చేసేసిన, లోపలనే బాటిల్స్ కూడా వాష్ చేసి పట్టేసిన అనమాట. మాకేందంటే ఈ ప్లాస్టిక్ బాటిల్స్ ఇంట్లో ఎక్కువ అయిపోయినాయి. స్టీల్ ఉన్నాయి కానీ రెండే ఉన్నాయి, రెండు ఎవరికి చాలవు కదా. సో ఇంకా ప్లాస్టిక్ బాటిల్స్ కొనుక్కొచ్చుకున్నాం డీమార్ట్ నుంచి. పాతవి కొత్తవి రెండు కలిపి ఇన్ని జమ అయిపోయినాయి అనమాట. సో ఎప్పటికప్పుడైతే ఇట్లా వాష్ చేసి వాటర్ పట్టేసుకుంటాం మేము. రితిషాకి కేంద్రీయ విద్యాలయంలో అప్లై చేశానని చెప్పాను కదా, రిజల్ట్ వచ్చిందండి. కానీ రితిషాకి అయితే రాలేదు. నేనైతే బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా, వస్తుంది వచ్చి ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర వస్తే బాగుండు, ఫీ కూడా తక్కువ ఉంటుంది అండ్ పిల్లలు కూడా డిసిప్లిన్డ్గా ఉంటారు, ఎడ్యుకేషన్ బాగుంటుంది అనుకున్నా, కానీ రాలేదు. నిజంగా దేనికైనా అదృష్టం ఉండాలి, అదృష్టం రాసి పెట్టుంటే ఎక్కడైనా వస్తుంది అంటారు. అస్సలు ఎంత డిసప్పాయింట్ అయిపోయినామంటే, నేనైతే వస్తుంది వస్తే ఒక పెద్ద బాధ పోతుంది కదా అనుకున్నా, కానీ రాలేదు. చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది. అసలు ఎందుకు అప్లై చేసినాం దేవుడా అనిపించింది. ఎందుకంటే అప్లై చేస్తే ఒక ఆశ ఉంటుంది, అదే చేయకుండా ఊకుంటే పోనీలే మనం చేయలేదు మనకు రాలేదు అన్నట్టు ఉండేది. కానీ రాలేదు, చాలా డిసప్పాయింటింగ్ అనిపించింది. ఇప్పుడు రితిష చదివే స్కూల్లో థర్డ్ వరకు అయితే బాగుంది, కానీ దాని తర్వాత నుంచి కొంచెం అంతగా కేరింగ్ లేదనమాట. సో అందుకే తీసేయాలని చెప్పి చాలా ట్రై చేస్తున్నాము. లాస్ట్ ఇయరే తీసేయాలనుకున్నాం అనమాట. మాకు ఇంటికి దగ్గరలో ఒక నారాయణ బ్రాంచ్ ఉంది. సో అక్కడికి పోయి అడిగితే ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ ఫార్టీ కే అన్నారనమాట. అరే ఇదేదో బాగుంది కదా, ఇప్పుడు చదివే దాంట్లో కూడా ఆల్మోస్ట్ ట్వంటీ వరకు పే చేస్తున్నాం, మళ్ళీ ట్యూషన్ బయట పెట్టించుకుంటున్నాము, ఇంకా రెండు కలుపుకొని అంతే ఆల్మోస్ట్ అవుతుంది. సో ఇందులో నారాయణ ఎడ్యుకేషన్ బాగుంటుందేమో, ఫార్టీ అవుతాయి కదా, మళ్ళీ ఆటోకి సపరేట్ అవుతాయి, సో చూద్దాము చేంజ్ చేద్దాం అనేసి అనుకున్నాము. అయితే అక్కడ అడ్మిషన్ కోసం ఫోర్ థౌజండ్ కూడా కట్టేసి వచ్చినాం అనమాట.
అయితే మళ్ళీ ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి, బుక్స్ తీసుకోవాలని చెప్పి వెళ్తే బుక్స్కి సపరేట్ అంటుంది. ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అన్నారుగా మేడం మీరు అడ్మిషన్ అప్పుడు అంటే నేను అననే అనలేదు అనేసి అంటుంది. చాలా కోపం వచ్చింది. ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినా కానీ మేము అట్లా ఎవరితో అనము అనేసి అంటున్నారు. మరి మేము విన్నోళ్ళం పిచ్చోళ్ళమా మేడం అని అంటే, ఆహా లేదు మా స్కూల్ హిస్టరీలోనే లేదు, బుక్స్ సపరేటే అనేసి అంటుంది. సరే బుక్స్కి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటారు. అది కాక ఇంకా వేరే వేరే ఫీజెస్ కూడా ఉంటాయి, ఇప్పుడే ఆలోచించుకోండి, మీ వల్ల అవుతుంది అంటేనే అడ్మిషన్ తీసుకోండి అంటుంది. అదేంటి మేడం మేము ఆల్రెడీ ఫోర్ థౌజండ్ కట్టేసినాం కదా అనేసి మేము అన్నాం అనమాట. అయితే ఇంకా ఇంకా ఏదేదో ఫీజులు కలుపుకొని అప్రాక్సిమేట్లీ అది ఎంత వస్తుందంటే ఆల్మోస్ట్ సెవెంటీ వరకు వస్తుంది. ఇది ఎక్కడ గోల, ఇది ఎక్కడ పంచాయతీ అని చెప్పేసి మేము కట్టిన ఫీ మాకు ఇచ్చేసేయండి, మాకేం వద్దు అనేసి అన్నాం మేము. ఒకసారి కట్టిన తర్వాత ఇవ్వమా అనేసి అంటున్నారు. యాక్చువల్లీ మేము అక్కడ అడ్మిషన్కి ఫోర్ థౌజండ్ కట్టడానికి కారణం ఏంటంటే, ఆమె అడ్మిషన్ చేయించటం ఏమన్నదంటే ఇట్లా సింగిల్ పేరెంట్ రితిషా వాళ్ళ మమ్మీ అని అంటే, నీకు కూడా ఏదైనా జాబ్ ఇందులోనే చూస్తానులే, చిన్నపిల్లల బుక్స్ కరెక్షన్ చేయలేవా, చేయగలుగుతావు కదా అనేసి అన్నది. సరే మ్యామ్ ఎంత ఇస్తారు అని అంటే, ఫస్ట్ ఉన్న అమ్మాయికి అయితే ట్వెల్వ్ థర్టీన్ వరకు ఇచ్చేటోళ్ళు, నీకు ఫోర్టీన్ అట్లా ఇచ్చేటట్టు మ్యామ్తో మాట్లాడతా అది ఇది అనేసి అన్నది. సో మా అత్త ఏం ఆలోచించిందంటే, సరే నేను కూడా అక్కడే జాబ్కి వెళ్ళిపోతా, రితిష అదే స్కూల్లో ఉంటే ఆటో ఏం అవసరం లేదు, బస్సులో రావచ్చు బస్సులో పోవచ్చు. ఇంకొకటి ఏంది అని అంటే స్టాఫ్ అని అంటే ఇంకొంచెం కన్సెషన్ ఇస్తారని కూడా ఆమెనే చెప్పిందనమాట. సో అట్లా ఒక ఆశతోటి మేము అక్కడ ఫోర్ థౌజండ్ అదే రోజు ఇప్పుడే కట్టేయండి ఇప్పుడే కట్టేయండి అంటే కట్టినాం, లేకపోతే కట్టేటోళ్ళమే కాదు. ఇంకొకటి ఏంటంటే ఇక స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, అప్పుడు వెళ్ళినాం కదా, జాబ్ అని అంటే ఆల్రెడీ ఒక ఆమె జాయిన్ అయిపోయింది అన్నది, మళ్ళీ ఫీ ఏమో అంత పెంచేసిండ్రు. నిజంగా ఒక రకంగా మోసమే చేసిండ్రు ఆ కా స్కూల్ వాళ్ళైతే, మాకు చాలా బాధేసింది అప్పుడు. ఇంకా మళ్ళీ ఇదే స్కూల్లో కంటిన్యూ చేయించినాం అనమాట రితిషాని. సో ఇప్పుడైనా పక్కాగా స్కూల్ చేంజ్ చేయాలి అన్నట్టు ప్రయత్నాలు చేస్తున్నాము. కేవీలో అయితే దొరకలేదు కానీ ఇంకా వేరే స్కూల్స్ చూడాలి. ఏంటంటే బాగా టూ మచ్గా ఫీజెస్ ఉన్నాయి, ఆ ఫీజులు పక్కన పెడితే ఏందో అడ్మిషన్ అని అదని ఇదని ఎక్కువ అడుగుతున్నారనమాట. ఏదేమైనా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇది ఎఫోర్డ్ చేయలేరు. మంచి ఎడ్యుకేషన్ కావాలంటేనేమో ఫీజులు కట్టాలి, ఆ ఫీజులేమో మనతోటి కావు. నిజంగా అదొక తలకాయ నొప్పి అయిపోయింది. ఎందుకంటే పిల్లలకి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళ బతుకు వాళ్ళే బతుకుతారు. అండ్ రితిష వచ్చేసి ఇట్లా ఒక్కటే ఆడపిల్ల కదా, సో మంచిగా చదివిస్తే తన కాళ్ళ మీద తను నించుంటుంది అని చెప్పి మా ఇంటెన్షన్ అనమాట. సో చూడాలి, ఇంకా వేరే స్కూల్స్లలో చూస్తాము, మంచి దగ్గర అడ్మిషన్ దొరికితే అయితే డెఫినెట్గా చేసేస్తాము. అండ్ ఇక్కడైతే మా అక్క ఇట్లా ముక్కల్లాగా కోసి పచ్చడి అయితే చేసి, ఇది నిలువ పచ్చడి అయితే కాదు, జస్ట్ కాయలు ఉండే కదా వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పి ఇట్లా చేసుకున్నాం అనమాట. అయిపోతుంది ఇది, ఫ్రిడ్జ్లో పెడితే ఒక టెన్ డేస్ అట్లా ఉంటుంది, కానీ బయట ఫోర్ డేస్ అట్లనే ఉంటుంది, అంతకుమించి ఉండదు. ఫ్రెష్గా పెట్టుకొని అప్పటికప్పుడు తినేయడానికి. సో అందుకే ఆయిల్ కూడా వేడి వేడి తీసిందనమాట. యాక్చువల్లీ అయితే ఇది ప్రాసెస్ తప్పు అనేసి అన్నారు, ఓకే, కానీ మాకు వచ్చినట్టు ఇట్లా పెట్టినామన్నమాట.
అండ్ ఇది ఆల్మోస్ట్ ఒక మాకు వారం వస్తుంది అంతే, తర్వాత అయిపోతుంది. ఇంకా మేము పచ్చళ్ళు ఉంటే పచ్చళ్ళే వేసుకొని తింటాం అనమాట. చాలా ఇష్టం పచ్చళ్ళు అంటే. పచ్చడి ఉంటే ఇంకా కర్రీస్ జోలికి అసలు పోనే పోము. రెండు డబ్బాల నిండా అయింది కదా, ఒకటేమో ఫ్రిడ్జ్లో పెట్టేసినాము, ఒకటి ఇక్కడనే పెట్టుకున్నాం అనమాట, ఇదే వేసుకొని తిందామని. ఇంకా ఇదే గిన్నెలో కొంచెం అన్నం వేసి అయితే కలుపుతుంది మా అక్క. టేస్ట్ చూడండి ఎట్లా ఉందో, ఉప్పు కారం గిట్ట సరిపోయిందా లేదా అని చెప్పేసి. టేస్ట్ అయితే నిజంగా సూపర్ ఉంది. ప్రాసెస్ తప్పు కరెక్ట్ నాకు తెలియదు కానీ టేస్ట్ అయితే మంచిగా ఉందన్నమాట. సేమ్ మ్యాంగో పికిల్ లాగానే ఉంది. నిల్వ పచ్చడి మేము వేరేగా పెడతామన్నమాట, అంటే సంవత్సరం మొత్తం ఉంటుంది కదా అది. సో దానికైతే ఫస్ట్ ఇల్లు తూడ్చుకోవాలి, అది సరిగ్గా పెట్టకపోతే బూజు వస్తుందంట. ఇల్లు దూడ్చి నీట్గా తలస్నానం చేసుకొని ఆ ముక్కలన్నీ కొట్టించి వాటిని దూడ్చి చాలా ప్రాసెస్ ఉంటుంది అది. సో అదైతే తర్వాత పెడతాం నెక్స్ట్ మంత్. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇది పెట్టుకున్నాము. టేస్ట్ అయితే చాలా మంచిగా ఉంది నిజంగా. ఇంకా నేను కూడా ఇక్కడ తింటున్నా, మంచిగా పెట్టింది మా అక్క ఈసారి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, మళ్ళీ ఇంకేం యాడ్ చేయలే చేయలేదు. ఎప్పుడు కొంచెం ఉప్పు తగ్గుతుండే తర్వాత చేసుకుంటుంటే ఇట్లా, కానీ ఇవాళ లంచ్కి ఏం వండలేదు, జస్ట్ అన్నము. ఇది నిన్న రాత్రిది చారు ఉండే, అది మోనిషాది ఉగ్గు. సో ఇంకా పచ్చడి వేసుకొని తింటున్నాం అనమాట. గింత గింత తింటే సరిపోలేదు మాకు, మళ్ళీ ఇంకా ప్లేట్స్లలో వేసుకొని వచ్చి తింటున్నాము. ఇంకా మోనిష ఆడుకుంటుంది. ఈరోజు అయితే పెద్ద పనులు ఏం లేవు, అసలు ఉన్న చేయబుద్ధి అయితే లేదు, ఎందుకో చాలా సుస్తు సుస్తు అనిపిస్తుంది అనమాట. ఇంకా పచ్చడి వేసుకొని టీవీ చూసుకుంటూ అయితే తినేస్తున్నాం. మోనిష ఇట్లా ఆడుకుంటుంది. ఈమె చెప్పినా కదా ఒకసారి ఆడుకుంటుంది, ఒక్కొక్కసారి ఇరిటేట్ అయిపోతుంది ఫుల్గా. ఇంకా మా తమ్ముడు కూడా చదువుకోవాలంట, ఆయనకి ఏం అర్థమవుతలేదంట, ఆయన రిజల్ట్స్ ఉన్నాయి, అదొక టెన్షన్ అవుతుంది నాకు ఏమొస్తుందా అని చెప్పి. ఇంకా తినంగానే ప్లేట్స్ ఉండే అని చెప్పేసి వాష్ చేసేసిన. ఎప్పటికప్పుడు వాష్ చేసుకొని పెట్టుకుంటే బెటర్ అని చెప్పి కొంచెం పడుకుందాం అనుకున్నాం, కానీ ఏడ వండుకున్నాం, మోనిష ఒకటే సతాయిస్తుంది, ఇంకేం పండుకోలేదు. యాక్చువల్లీ అయితే తినంగానే లైట్లన్నీ బంద్ చేసేద్దాం, ఆమె పడుకుంటుంది మనం కూడా వండుకుందాం అనుకున్నాము. ఇంకా వెదర్ ఎందుకో మళ్ళీ చేంజ్ అవుతుంది, వాన పడేటట్టుంది. ఇంకా మా అత్త పైనుంచి బట్టలు తీసుకొచ్చి అయితే మడత పెట్టి పెట్టేస్తుంది. మాకేందంటే కొంచెం గాలి వచ్చిందంటే అసలు క్లిప్పులు పెట్టినా కానీ ఆ బట్టలు కొట్టుకొని వెళ్ళిపోతాయి. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఎక్కడెక్కడ పడ్డాయో కూడా తెలీదు. ఆ వచ్చిన గాలికి మా ట్యాంక్ పైంది అది మూత ఉంటుంది కదా ట్యాంక్కి, అది కూడా కొట్టుకొని వెళ్ళిపోయింది ఎక్కడో. ఇంకా మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు రేకులు ఉంటుండే అనమాట ఒక సైడ్, ఆ రేకులే లేచి వెళ్ళిపోయినాయి. అంత గాలి వస్తుంది మా ఇంటి దగ్గర. వర్షాకాలం వస్తే ఎంతైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక ఆంటీ ఇచ్చిండ్రుండే అనమాట ఈ పల్లీలు, సో కొన్ని మిగిలినాయి. మా అత్త అయితే ఇరగొట్టి పల్లీలు తీస్తుంది. ఒక ఆల్మోస్ట్ హాఫ్ టబ్ నిండా ఉండే, కానీ పల్లీలు వస్తే ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అన్ని వచ్చినాయి అనమాట.
ఇంకా మా అక్క అయితే చాయ్ పెట్టేస్తుంది. నాకు చాలా తలనొచ్చినట్టు అయింది, జర చాయ్ పెట్టు సోనియా అని అంటే మా అక్క అయితే చాయ్ పెడుతుంది. మా అక్క బాగా పెడుతుంది చాయ్, కానీ పొద్దుటిదే ఉండే అందులోనే ఇంకొన్ని పాలేసి పెడుతుంది. ఇంకా చాయ్ అయితే తాగుతున్నాము. తర్వాత రాత్రికి ఏం వండుకోవాలని ఆలోచిస్తున్నాం అనమాట. ఇంట్లో దోసకాయలు ఉన్నాయి, దోసకాయ పప్పు చేసుకుందామని మా అక్క అంటే సర్లే ఫస్ట్ అయితే చాయ్ పెట్టుకుని రాపో అని చెప్పిన. ఈమెను పడుకోబెడుతుండే ఇలా మామ, కానీ పడుకుంటలే. ఎన్నిసార్లు ఇట్లా పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తుంది, లేస్తుంది మళ్ళీ. నిజంగా ఈ మధ్యలో చాలా యాక్టింగ్లు చేస్తుంది ఈమె. ఇట్లా పడుకున్నట్టే కానీ మళ్ళీ వెంటనే ఇట్లా లేచేస్తుంది అనమాట. మణికంఠతో బాగా ఆడుకుంటుంది మోనిషా. మళ్ళీ ఎవ్వరి దగ్గరికి వెళ్ళదు, ఎవరినైనా చూస్తే భయపడి ఏడుస్తుంది ఈ మధ్యలో వెరైటీగా. ఈయనతోటి అయితే మంచిగా ఆడుకుంటుంది. వాళ్ళ డాడీ వీడియో కాల్ చేస్తే కూడా ఇన్నోసెంట్గా యాక్ట్ చేస్తుంది. వీడియో కాల్ పెట్టేయంగానే ఇట్లనే అరుస్తుంది అనమాట. నేను సౌండ్ పెట్టలేదు కాబట్టి తన అరుపులు ఏం తెలియట్లేదు మీకు. యాక్చువల్లీ అయితే అరుస్తూనే ఉంటుంది. వాళ్ళ డాడీ ఫోన్ చేయంగానే సైలెంట్గా ఉంటుంది, ఫోన్ పెట్టేయంగానే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. ఇట్లా ఆడుకుంటుంది. ఏమైనా టాయ్స్ ఇస్తే ఆడ రితిషా పెట్టినట్టుంది ఫోను, ఫోన్ తోటి కూడా ఆడ ఆడేసుకుంటుంది. ఇంకా వాష్ చేసిన బాసనలు ఉంటే నేనైతే బౌల్ ఇచ్చేస్తున్నా. ఎప్పటికప్పుడు స్టాండ్లో పెట్టేసుకుంటాం అనమాట. ఆడ ఉంటే మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది కిచెన్ దగ్గర. సో అన్నీ బోర్లు ఇచ్చేసేస్తున్నా. మాకేందంటే స్టాండ్ జర పెద్దగా ఉన్నా కానీ ఏం పట్టని పట్టవు అందులో ప్లేట్లు. ఒక్క దాంట్లో మూడు మూడు కుచ్చి మరీ పెడతా నేను ప్లేట్స్. ఇంకో చిన్న ప్లేట్స్ అయితే అసలుకే పట్టవు అందులో, అదంతా అట్లనే ఖాళీగా ఉంటుంది. ఇంకా బియ్యం కడిగేసి పెట్టేస్తున్నా అనమాట రాత్రికి. ఇంకా చెప్పినా కదా దోసకాయ పప్పు చేస్తా అని చెప్పేసి ఫస్ట్ అయితే బియ్యం వాష్ చేసి పెట్టుకుంటున్నా. మళ్ళీ బాసనలు రెడీగా ఉన్నాయి, ఏదైతే అది అయింది. ఇప్పుడైతే వంట చేసినా కానీ దోముతా అని చెప్పేసి ఫస్ట్ అయితే బియ్యం కడిగేస్తున్నా అనమాట. జల్దీ వంట అయితే రిక్షా తింటుంది, ఆమెకు ఆకలేస్తుందంట పాపం. మధ్యాహ్నం కూడా కొంచెమే తిన్నది, పచ్చడి కారం అవుతుందని చెప్పేసి కొంచెం తిన్న తిన్నదనమాట. ఇంకొక సైడ్ బియ్యం పెట్టేసి ఇంకో సైడ్ ఏమో పప్పు చేద్దామని చెప్పి కుక్కర్ పెట్టుకుంటున్నా. మాకు మార్కెట్ చాలా దగ్గర ఉంటుంది అనమాట. వెజిటేబుల్స్ అన్నీ తక్కువ రేటుకే దొరుకుతాయి. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇట్లా వెనస్డే మార్కెట్, సండే మార్కెట్ అట్లా పెడతారనమాట. అక్కడ చాలా ఎక్కువ ఉంటాయి వెజిటేబుల్స్. నిజం చెప్పాలంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ. ఏది కొనాలన్నా ఎక్కువ రేటే. ఒక డ్రెస్ కొనడానికే పోయినా ఎక్కువ రేటే. మా ఇంటి దగ్గర నూట యాభైకి వచ్చే డ్రెస్ అక్కడ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా వస్తాయి అన్నమాట. కూరగాయలు కూడా మా ఇంటి దగ్గర ఫార్టీ రూపీస్ కేజీ ఇచ్చేస్తే ఆడ ఇరవైకి పావు, పదిహేనుకి పావు ఇట్లా అమ్ముతారనమాట. అందుకే మా అక్క వచ్చినప్పుడల్లా ఇక్కడ నుంచే తీసుకొని పోతుండే కూరగాయలు. మోస్ట్లీ వారానికి సరిపడా తీసుకొని వెళ్తుండే అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని యూజ్ చేసుకుంటుంది. నిజంగా మా ఏరియా ఒక వరం అనే చెప్పాలి. ఏదైనా తక్కువ రేటే. ఏమైనా బట్టలు కొనాలన్నా కోటి, చార్మినార్ ఇవి దగ్గర ఉంటాయి మాకు. అండ్ వెజిటేబుల్స్కి మార్కెట్ దగ్గర ఉంటుంది, అన్నీ దగ్గరనే మాకు. ఇంకా మా అక్క దగ్గర వాటర్ కూడా రావు. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర క్యాన్స్ కొనుక్కొచ్చుకోవాలి. అప్పుడు వాటర్ ప్యూరిఫైయర్ లేనప్పుడు క్యాన్సే కొనుక్కొచ్చుకునేది. కానీ మాకైతే మంచిగా నల్ల నీళ్ళు వస్తాయి, ఆల్టర్నేట్ డేస్ మంచిగా వాటర్ వస్తాయి. ఏదో ఈ ఏరియాలో ఉన్నాం కాబట్టి ఇట్లా నడిచిపోతుంది. అదే మా అక్క వాళ్ళ ఏరియాలో ఉంటే కనుక అసలు సాగేది కాదు మాకు. అమ్మో కష్టమే ఎంతైనా అక్కడ. ఇంక ఇక్కడైతే దోసకాయ పప్పు చేస్తున్నా. ఒక దిక్క అయితే అన్నం రెడీగా అయిపోయింది. ఇది ఎప్పుడో ఒక్కసారి చేసినప్పుడు మళ్ళీ ఇవాళ చేస్తున్నా చాలా రోజులకి. సో నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా ఎట్లా చేయాలి ఏంది అని చెప్పేసి. ఇంకా వాటర్ వేసేసి కొత్తిమీర వేసి విజిల్ పెట్టేసేద్దాము, అదే ఉడుకుతుంది అన్నట్టు ఇంకా విజిల్ అయితే పెట్టేస్తున్నా అనమాట. కానీ మంచిగా అయింది పప్పు, కొంచెం సప్పాయి నుండే. ఇంకా అది ఈ రోజుకి వంటకైతే పప్పు ఇంకా పచ్చడి ఉంది, అట్లాగే రైస్ అనమాట. ఇంకా మోనిషాకు కూడా అన్నం అది ఉగ్గు చేసిన, అది కొంచెం చల్ల అవుతుంది. అది అయిన తర్వాత ఆమెకి ఇచ్చేసేయాలి. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఉగ్గు తీసుకుపోయి మా అక్కకి ఇస్తే తినిపిస్తుంది అనమాట. ఒక్కోసారి మంచి తింటుంది, కానీ ఒక్కోసారి సతాయిస్తుంది. ఇంక ఇంటికి పోయినాక ఏం చేస్తుందో ఏమో. ఆల్రెడీ అయితే మా అక్క వాళ్ళ ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి వచ్చినాం, లాస్ట్ వ్లాగ్లో చూసే ఉంటారు. ఇంకా ఒక చిన్న పూజ ఉందన్నమాట ఆంజనేయ స్వామికి, అది చేయించిన తర్వాత తీసుకెళ్తా అన్నాడు బావ. అండ్ తినేసి ఇట్లా ఆడుకుంటుంది అనమాట. కొద్దిసేపు ఇట్లా కూర్చోబెడుతుంది, లేకపోతే మా అక్క ఏంటంటే ఎత్తుకొని తిప్పుతుంది అరగడానికి. ఇంకా అయితే ఇప్పుడు ఇట్లా కూర్చొని ఆడుకుంటుంది. పడుతుందేమో సపోర్ట్ ఏం లేదని చెప్పేసి ఇదేసి కూర్చోబెట్టిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much for watching.